గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ రేణిగుంట why convention hall నందు త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న పార్లమెంట్ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న శ్రీ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
నరసింహన్న గారికి, అలాగే మంత్రివర్యులు కడప బై ఎలక్షన్లో ముందుండి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసినటువంటి మా మంత్రివర్యులు శమంతమ్మ గారికి, అలాగే మా సన్నిహితులు అన్న రామరాజు గారికి, అలాగే పెద్దలు సీనియర్ నాయకులు బుచ్చి రాంప్రసాద్ గారికి, అలాగే వేదికమైనటువంటి పెద్దలు పనబాక లక్ష్మి గారికి, అలాగే మా రామకృష్ణ గారికి, మా విజయశ్రీ గారికి, మా సుగుణమ్మ గారికి, మా పరసారత్నం గారికి, అలాగే వేదిక ఉన్నటువంటి సీనియర్ లీడర్స్కి, మాజీ ఎమ్మెల్యేలకి, మాజీ కార్పొరేషన్ చైర్మన్లకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మైక్ ఎత్తుకొని మాట్లాడేదానికి అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందువల్లంటే గత 5 సంవత్సరాల్లో మా అందరికీ అండగా మా నరసింహన్న మా అందరికీ బ్రహ్మాండంగా అధ్యక్షుడిగా బ్రహ్మాండంగా చేశాడు. మమ్మల్ని అందరినీ కూడా కాపాడుకుంటూ వచ్చాడు. వారి మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పార్టీ నిర్ణయం ప్రకారం కొత్త జిల్లా కమిటీ ఎన్నికని నిర్వహించమని ప్రిన్సిపల్ కమిటీని పెద్దలు మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు ఇక్కడికి పంపించడం జరిగింది. ఖచ్చితంగా వేదిక మీద పెద్దలు చెప్పిన విధంగా పదవిస్తే కనిపించకుండా వెళ్ళిపోకుండా, పదవిస్తే పదవికి న్యాయం చేసే వాళ్ళకి ఇస్తే కూడా మనకి ఆనందంగా ఉంటుంది. అలాగే మనకు అందుబాటులో లీడర్స్ ఆల్మోస్ట్ ఇక్కడ క్యాడర్గా లీడర్స్ అందరూ కూడా జిల్లా కమిటీలో ఉన్నవాళ్ళు, అనుబంధ సంఘాలు ఉన్న అందరూ ఇక్కడికి వచ్చారు. మీతో బాగుండే వాళ్ళని ఎన్నుకుంటే సంతోషం. అట్లా మనతో బాగలేకుండా అధ్యక్షుడు అయిన తర్వాత మనతో మాట్లాడకుండా వాళ్ళని వేసుకుంటే మనకే ప్రమాదం అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ కష్టపడ్డారు. గెలిచిన తర్వాత కొంతమంది సీనియర్ నాయకులు కానివ్వండి, లేకపోతే ఆ ఎలక్షన్లో కష్టపడి చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తించి, అంటే పదవులు ఉన్న వాళ్ళకి పదవులు వద్దని చెప్పి మా మంత్రులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామమ్మా. మాకంతా పదవులు ఉన్నాయి, మాకు ఎవరికి పదవులు వద్దు. పదవులు లేని వాళ్ళకి బాగా కష్టపడిన వాళ్ళకి పదవులు ఇస్తే వాళ్ళు కూడా పార్టీకి పనిచేస్తారని చెప్పి మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మరొకసారి మా నరసింహ, నిజం చెప్పాలా, మేము రుణపడి నరసింహన్నకి. ఆయన మమ్మల్ని బాగా చూసుకున్నాడు మమ్మల్ని అందరినీ కూడా. కాబట్టి మరొకసారి నరసింహన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాము. జై హింద్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.